మనతో పాటు గాదె ఇన్నయ్య గారు ఉన్నారు, మాట్లాడదాం. అన్న నమస్తే. 2026 వరకు మావోయిస్టులను లేకుండా చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అమిత్ షా గారు ప్రకటించడం జరిగింది. ఏమంటారు అసలు?
ఇప్పుడు ఆదివాసీ ఉద్యమాలు పోరాటాలు అనేవి కొత్తగా కాదు. ఇది బ్రిటిష్ పాలనలో ఉన్నాయి, మొఘళ్ళ పాలనలో ఉన్నాయి, కుతుబ్ షాహీల పాలనలో ఉన్నాయి. అనేక సంవత్సరాలుగా, కొన్ని వందల వేల సంవత్సరాలుగా ఇవి కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పుడు బిర్సా ముండా ఈ దేశ స్వాతంత్ర పోరాటం జరిగిన కాలంలోనే ఆయన కూడా ఆదివాసీల కోసం పోరాటం చేసిండు. మన తెలంగాణలో తీసుకుంటే కొమరం భీం నాయకత్వంలో ఇక్కడ అది అటు తెలంగాణ కానీ మహారాష్ట్ర బార్డర్ ప్రాంతాల్లో కూడా పోరాటాలు ఉద్యమాలు జరిగినాయి. ఆంధ్ర ప్రాంతాల్లో తీసుకుంటే అల్లూరి సీతారామరాజు నాయకత్వంలో పోరాటాలు జరిగినాయి. అప్పుడు మావోయిస్ట్ పార్టీ ఉందా? మావోయిస్ట్ పార్టీ లేదు కదా. మావోయిస్ట్ పార్టీ ఉన్నా లేకున్నా, ఈ నాయకత్వం ఉన్నా లేకున్నా ఖచ్చితంగా ఆదివాసులు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటాలు చేస్తూనే ఉన్నారు. కొన్ని వందల వేల సంవత్సరాలుగా జరిగింది కదా. స్పార్టకస్ కాలంలో స్పార్టకస్ తిరుగుబాటు జరిగింది, ఆదిమ సమాజంలో తిరుగుబాటు జరిగింది, బానిస సమాజంలో తిరుగుబాటు జరిగినాయి. ఇంకా భూస్వామ్య సమాజంలో, పెట్టుబడిదారు సమాజంలో ఉద్యమాలు పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి కదా. చారిత్రక సత్యం కదా ఇది. ఆ రోజు బిర్సా ముండాని దేశద్రోహి అన్నారు, అల్లూరి సీతారామరాజుని దేశద్రోహి అన్నారు, కొమరం భీముని దేశద్రోహి అన్నారు. మరి ఈరోజు ఇదే ఆర్ఎస్ఎస్ బీజేపీ పాలకులు బిర్సా ముండాని కూడా ఆడుతున్నారు, కొమరం భీం కూడా ఆడుతూ ఉన్నారు. అల్లూరి సీతారామరాజుకి అయితే స్వయంగా భారత ప్రధానమంత్రి modi గారు పోయి అక్కడ ఆయన విగ్రహావిష్కరణ చేసిండు కదా. అంటే ఏ ఆదివాసీల కోసమైతే, ఏ సమస్యల పరిష్కారం కోసమైతే పోరాటాలు చేసిండో వాళ్ళు నిరంతరం పోరాటాలు చేస్తూనే ఉన్నారు. మావోయిస్ట్ పార్టీని పూర్తిగా వాళ్ళు చెప్పినట్టుగా మార్చి 31, 2026 వరకు తుడిచిపెట్టినా, పెట్టివేయబడినా మరి ఆదివాసీ ప్రాంతాల్లో ఉద్యమాలు ఉండవా? పోరాటాలు ఉండవా? అరే రోగాలు ఉంటే డాక్టర్ దగ్గరికి పోతాం కదా, సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కారానికి ఉద్యమాలు పోరాటాలు. ఇప్పుడు ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో, సెంట్రల్ యూనివర్సిటీలో, అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థులు పోరాటాలు చేస్తున్నారు. మరి అక్కడ మావోయిస్ట్ పార్టీ లేదు కదా, ఉన్నదా? 10 రోజులుగా సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు పోరాటాలు చేస్తూ ఉన్నారు. క్లాసులు బహిష్కరణ చేసిండు, కాలేజ్ బహిష్కరణ చేసిండు, వాళ్ళు హైకోర్టు పోయిండు, సుప్రీంకోర్టు దాకా పోయిండు. వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు చట్టబద్ధమైన రాజ్యాంగబద్ధమైన పద్ధతుల్లో నిరసన తెలుపుతున్నారు. వాళ్ళు అనేక రకాలుగా వాళ్ళు చేస్తున్నారు.
పోరాటాలు అనేవి ఏ ఒక్క పార్టీ చెప్తే వచ్చేది కాదు, ఏ ఒక్క సిద్ధాంత ప్రాతిపదికన వచ్చేది కాదు. కాకపోతే ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఒక మార్క్సిజం అనేది, ఒక కమ్యూనిజం అనేది, ఒక మావో ఆలోచన విధాన నేపథ్యం అనేది అది నిరూపించబడ్డది కాబట్టి, అది ప్రజల విముక్తిని సాధించి పెట్టింది కాబట్టి, వర్గరహిత వర్ణరహిత సమాజాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి, దోపిడీ రహిత సమాజానికి ఒక సూత్రబద్ధంగా పోరాటాలు చేసి వాళ్ళు విజయాలు సాధించారు కాబట్టి దాని ప్రాతిపదిక ముందు పోతున్నారు. కానీ ఇది వ్యక్తుల మీద ఆధారపడి లేదు. ఇది కేంద్ర నాయకత్వం, మావోయిస్ట్ పార్టీ కేంద్ర నాయకత్వాన్ని తుడిచిపెడితే, లేకపోతే దండకారణ్య కమిటీ,
అంటే అది సాధ్యమవుతుందా? సాధ్యమయ్యే అవకాశం ఉందా మావోయిస్టులను తుడిచిపెట్టడం అనేది?
నేను అనేది మావోయిజం అనేది వ్యక్తులతో ముడిపడి లేదు. ఇదొక సిద్ధాంతం, ఇదొక భావజాలం, ఇదొక సమాజానికి అవసరమైనటువంటి వర్ణరహిత సమాజాన్ని, వర్గరహిత సమాజాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రజలు రూపొందించుకునే సిద్ధాంతం అది. వ్యక్తులతో ముడిపడలేదు. అది దండకారణ్య కమిటీని చంపేస్తే, లేకపోతే మావోయిస్ట్ కేంద్ర కమిటీని చంపేస్తే అంతటితో ఆగిపోతుంది. కాబట్టి వ్యక్తులతో ముడిపడి లేని, ప్రజల సమస్యలతో ముడిపడి ఉన్నటువంటి ఈ సిద్ధాంతాన్ని పాలకులు అర్థం చేసుకోకపోతే
అంటే సమాజంలో ఉన్న పరిస్థితుల పట్ల మళ్ళీ ఇటువంటి పుడుతూనే ఉంటాయని అంటున్నారు.
అంతే కదా. ఇప్పుడు డార్జిలింగ్లో తుడిచేస్తామన్నారు, శ్రీకాకుళంలో తుడిచేస్తామన్నారు. మరి పోరాటాల ఉద్యమాలు ఎట్లొచ్చినాయి? 52లో తెలంగాణ ఉద్యమాన్ని లేకుండా చేస్తామన్నారు, 53లో లేకుండా చేస్తామన్నారు, 69 ఉద్యమాన్ని అని చేసినాము లేకుండా చేస్తామన్నారు. మరి తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చింది? వచ్చిందా రాలేదా?
వచ్చింది.
కాబట్టి భారతదేశ ఉద్యమాలు, స్వాతంత్రోద్యమం కూడా భగత్ సింగ్ చంపి ఇంకా ఏం లేకుండా చేస్తామన్నారు. జలియన్ వాలాలో రక్తపాతం సృష్టించి ఏం లేకుండా చేస్తామన్నారు. గదర్ పార్టీని లేకుండా చేసి లేకుండా చేస్తామన్నారు. మరి అయిందా?
ఎట్లా సాధ్యమవుతుంది? కాదు.
అయిందా? నిజాం కూడా రజాకార్ల ద్వారా ఇక్కడ రక్తపాతాన్ని సృష్టించిండు. మరి అంతిమంగా నిజాం ఇక్కడి నుంచి పారిపోయిండా? రజాకారు లేకుండా అయిండ్రా? లేకపోతే హైదరాబాద్ స్టేటు రాష్ట్ర సాధన జరిగిందా? కాబట్టి పాలకులు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేయడం తప్పులేదు, వాళ్ళు చేస్తారు. హింసని నమ్ముకుంటారు, పోలీసుల్ని నమ్ముకుంటారు, తుపాకీని నమ్ముకుంటారు వాళ్ళు. నాకు తెలిసినంత వరకు ఏ మావోయిస్ట్ అయినా ఏ కమ్యూనిస్ట్ అయినా తుపాకీని మాత్రమే నమ్ముకోడు, సిద్ధాంతాన్ని నమ్ముకుంటారు. తుపాకీని నమ్ముకుంటారు అనేది అది పచ్చి అబద్ధము, అది తప్పది. ఎప్పుడు కూడా సిద్ధాంత ప్రాతిపదిక మీద నమ్ముకొని, ప్రజలను నమ్ముకొని, ప్రజా ఉద్యమాన్ని నమ్ముకొని ముందుకు పోతారు. కానీ తుపాకీని నమ్ముకొని మనం ఏమైనా చేయగలుగుతామా? మేమేమంటున్నామంటే గాంధీని చంపిన గాడ్సే కూడా అరెస్ట్ చేసి కోర్టు ముందు పెట్టి జైల్లో పెట్టి విచారణ చేశారు. గాంధీని చంపిన గాడ్సేని, మరి గాడ్సే కంటే కూడా వీళ్ళు అంతకంటే పెద్ద నేరస్తులా కాదు కదా.
కాదు.
రాజీవ్ గాంధీ చంపిన వాళ్ళు కూడా జైళ్ళలో పెట్టి విచారణ చేసిండ్రు. ఇందిరాగాంధీ చంపిన వాళ్ళు కూడా జైళ్ళలో పెట్టి విచారణ చేసిండ్రు.
మరి ఎందుకు ఈ మారణకాండ జరిపిస్తున్నారు?
అదే మేము అడుగుతున్నాం, ఎందుకు చేస్తున్నారు? మీరు రాజ్యాంగాన్ని నమ్ముతున్నారు కదా, ప్రజాస్వామ్యాన్ని నమ్ముతున్నారు కదా, మీరు ఎందుకు ఈ పందాన్ని మీరు చేపట్టారు?
ఎందుకు ఎన్కౌంటర్ల పేరుతో ఆడ ఆదివాసులను మట్టు పెడుతున్నారు?
అది ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఏదైతే ఈరోజు ఆదివాసులను చంపడం, వాళ్ళు ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ సంపద కోసం అని వాళ్ళు ఇవంతా చేస్తున్నారు అనేది అందరూ మాట్లాడుతూ ఉన్నారు. అక్కడికి పోయి చూసిన వాళ్ళు ఇవాళ మేము కాదు, మీలాంటి యూట్యూబ్ ఛానళ్ళు, అది బస్తర్ టైమ్స్ వాళ్ళు కానీ, లేకపోతే జంగల్ టైమ్స్ వాళ్ళు కానీ, బస్తర్ ఇటువంటి యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా వాళ్ళు కోడేకూస్తూ ఉన్నారు. ఇక్కడ ఆదివాసీల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా అయిపోయింది. ఆదివాసీల మహిళలు ఇవాళ వాళ్ళు మూడు పూటల తిండి కోసం కాదు, వాళ్ళ మానాన్ని కాపాడుకోవడానికి ఇవాళ వాళ్ళు ఉద్యమం చేయాల్సి వస్తుంది, పోరాటాలు చేయాల్సి వస్తుంది. ఎంత భయంకరమైన పరిస్థితి. నా శరీరాన్ని కాపాడుకోవడానికి, నా కనీస అవసరాల కోసం కాదు, నా మానాన్ని కాపాడుకోవడానికి ఇవాళ వాళ్ళు ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే భారత రాజ్యాంగమా? నువ్వే సమాధానం చెప్పాలి.
అంటే ప్రజలను రక్షించాల్సిన ప్రభుత్వాలే అలా చేస్తే మరి ప్రజలకు దిక్కువరు, రక్షణ ఎవరు?
మీ మీడియానే, అందుకనే కదా ఫోర్త్ ఎస్టేట్ వచ్చింది, అందుకనే కదా బుద్ధిజీవులు వచ్చింది, అందుకనే కదా ఇటువంటి ఎన్జిఓలు వచ్చింది. కాబట్టి ఈరోజు ప్రజలకి ఎప్పుడు కూడా ఇటువంటి వ్యవస్థలన్నీ ఇదైనప్పుడు మూడు వ్యవస్థలు ఉంటాయి: లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, న్యాయ వ్యవస్థ. ఈ మూడు వ్యవస్థలు ఆ ప్రజల మాన ప్రాణాలు కాపాడినప్పుడు మీడియానే కాపాడాలి, బుద్ధిజీవులే కాపాడాలి. అందుకనే కదా ఇవాళ బుద్ధిజీవులు ముందుకు వచ్చింది. ఇవాళ బుద్ధిజీవులైనా మీడియా అయినా ఎందుకు ముందుకు వచ్చిందంటే, నేరమే అధికారమే నేరస్తులు చేస్తుంటే నోరుండి ఊరక కూర్చున్న ప్రతివాడు నేరస్తుడవుతాడు. ఇవాళ నేరమే అధికారమైపోయి కూర్చున్నది. మరి ఈ పరిస్థితులలో మనందరం ఇవాళ ఈ దేశ సంపదని కాపాడిన వాళ్ళు కొన్ని వందల వేల సంవత్సరాలుగా మూలవాసులుగా, మూగజీవులుగా ఈ దేశ సంపదని వాళ్ళు కాపాడకపోతే ఇవాళ నువ్వు నేను బతికే వాళ్ళమా, బతుకుండే వాళ్ళమా?
అంటే ఒకవైపు ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయనంటే మేము ప్రజలకు కావాల్సినది ప్రతిదీ ఇస్తున్నాము, అటువంటప్పుడు ఇలాగ మావోయిస్ట్ లాగా ఎందుకు తయారవుతున్నారు అని చెప్పేసి ఒక క్వశ్చన్ వస్తుంది.
మేము కూడా అదే చెప్తున్నాం కదా, మావోయిస్టుల అవసరం ఎందుకు వచ్చిందంటే, అల్లూరి సీతారామరాజు అవసరం ఎందుకు వచ్చిందంటే, బిర్సా ముండా అవసరం ఎందుకు వచ్చిందంటే, కొమరం భీం అవసరం ఎందుకు వచ్చిందంటే సమస్యలు ఉన్నాయి కాబట్టే.
ఆ సమస్యలు పరిష్కరించండి. భారత రాజ్యాంగంలో 12 షెడ్యూళ్లలో 2 షెడ్యూళ్ళు ఆదివాసీ ఇవాళ కోసమే వచ్చినాయి. 5వ షెడ్యూల్, 6వ షెడ్యూలు. 5వ షెడ్యూల్ అయితే దండకారణ్యం కోసం, 6వ షెడ్యూల్ అయితే ఈశాన్య భారతదేశం కోసం వచ్చింది. 5వ షెడ్యూల్ అమలు చేయండి, అసలు మావోయిస్టుల అవసరమే ఉండదు అక్కడ.
సో అంటే శాంతి చర్చలు జరపాలని చెప్తున్నారు కదా, ఎటువంటి డిమాండ్లు ఏంటి అసలు శాంతి చర్చలకు సంబంధించి?
మేము అడుగుతున్నది ఏంటంటే శాంతి చర్చలు చేస్తావా లేదా పక్కన పెట్టినా అవి జరుగుతాయా లేదా అనే అనుమానాలు అందరికీ ఉన్నాయి. కాబట్టి కనీసం వాళ్ళు ఏదైతే ప్రతిపాదించిండ్రో, వాళ్ళు ఏదైతే పత్రికాముఖంగా స్టేట్మెంట్ ఇచ్చిండ్రో, మేము కాల్పుల విరమణ కట్టుబడి ఉంటాము అని ఏదైతే చెప్పిండ్రో ఆ పద్ధతిలోనే కేంద్ర బలగాలుని వెంటనే తక్షణమే.
అంటే కేవలం ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి అని చెప్పేసి శాంతి చర్చలు జరపాలంటున్నారా?
అట్లా కూడా అంటలేము. ఇవాళ ఆదివాసీల ప్రజల మాన ప్రాణాలకి రక్షణ లేకుండా అయిపోయింది. వాళ్ళ జీవన దినచర్య, వాళ్ళ ఉదయం లేస్తే కానీ రాత్రి వరకే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతకాల్సి వచ్చింది. వాళ్ళు అడవిని నమ్ముకొని బతికేటోళ్ళు, వాళ్ళు ప్రకృతి సంపద నమ్ముకొని బతికేటోళ్ళు. వాళ్ళు అడవిలో పోకపోతే వాళ్ళ బతుకు లేదు వాళ్ళకి. కాబట్టి మరి అటువంటి మూగ జీవులు, అటువంటి ఆదివాసీలు వాళ్ళ ఇళ్ళలో అంటే తిండి ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి వాళ్ళు ఆ అడవిలో పోవాలంటే ఈ కాల్పుల విరమణ జరగాలి. వాళ్ళు అడుగుతున్నది ఒక్కటే, కాల్పుల మూత ఉండొద్దు, కాల్పుల విరమణ జరగాలని, వాళ్ళకున్న గన్ డౌన్ చేయమని వాళ్ళు అడుగుతున్నారు. గన్నులకు పని చెప్పమొద్దని అడుగుతున్నారు. ఇది రాజ్యాంగ వ్యతిరేకం కాదు కదా. కాల్పుల విరమణ పాటించాలనేది అది రాజ్యాంగ వ్యతిరేకమా? కాదు కదా, రాజ్యాంగబద్ధమైందే కదా. కాబట్టి ఏ రాజ్యాంగ సూత్రాల ప్రకారం అయితే మేము ఆయుధాలని వాడము, ఉపయోగించము, మేము మా బుల్లెట్లని ఉపయోగించము, మా గన్నులకు పని చెప్పము, మేము ఎక్కడ అశాంతికి కారణం కాకుండా ఉంటాము, మేము ఆదివాసీ ప్రజల జీవన విధ్వంసానికి మేము ఎలాంటి కారకులు కాకుండా ఉంటామని వాళ్ళు ప్రకటించినప్పుడు భారత పాలక వర్గాలు కావాల్సింది అదే కదా. నువ్వేం చెప్పినావు? మావోయిస్ట్ పార్టీ ఆదివాసులు చంపుతున్నది, మావోయిస్ట్ పార్టీ విధ్వంసం చేస్తున్నది, మావోయిస్ట్ పార్టీ ఆదివాసీల ప్రాంతాల్లో అభివృద్ధి కాకుండా అడ్డుకుంటున్నదనే కదా.
అడ్డుకుంటున్నారు.
వాళ్ళు మేము అయ్యన్నీ ఏమీ చెయ్యమనోరు నాయనో అని వాళ్ళు మొత్తుకుంటుంటే ఇక నీకు వచ్చే సమస్య ఏంటిది? నీకు వచ్చే సమస్య ఏంటిది అంటున్నా. నువ్వు అభివృద్ధి చెయ్యి, ఆడ స్కూళ్ళు పెట్టు, ఆడ వైద్య సౌకర్యాలు కల్పించు, తాగునీరు కల్పించు, ఎవరు అంటున్నారు? కానీ ఆదివాసీ ప్రాంతాల కోసం ప్రత్యేకంగా 5వ షెడ్యూల్ ఏదైతే భారత రాజ్యాంగం ప్రకారం ఉన్నదో దాన్ని అమలు చేయండి అని అంటున్నారు. అది అమలు చేస్తే మావోయిస్ట్ పార్టీ అవసరం లేదు.
ఒకవేళ అమలు చేయకపోతే?
ప్రజలు నువ్వు ఇప్పుడు ప్రజలు ఒకరిని కాకపోతే ఆ రోజు బిర్సా ముండా, అల్లూరి సీతారామరాజు, కొమురం భీము ఎట్లనైతే వాళ్ళకి అండగా ఉన్నారో అట్లా ఎవరో ఒకరిని ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ లేకుండా చేస్తావు అనుకుందాం, ఒక మాట అనుకుందాం.
ఓకే.
తర్వాత ఈ ఆదివాసీలు ఎవరో ఒకరిని అండగా తీసుకోరా వాళ్ళకి.
మళ్ళీ ఒకరు పుడతనే ఉంటారు ఎవరో ఒకరు.
అరే ఇప్పుడు గుడ్డోనికి గూనోనికి ఎవరో ఒకరు తోడ్పాటు అవుతారు కదా. రెండు కళ్ళు లేవు బతుకుతలేరా? మనకి ఎవరో తోడ్పాటు ఇస్తలేరా? ఉంటారు కదా. ఆ మావోయిస్ట్ పార్టీ నాయకత్వాన్ని మొత్తంగా తుడిచిపెట్టినా, దండకారణ్య కమిటీకి సంబంధించిన వాళ్ళని తుడిచిపెట్టినా, ఆదివాసీలు సమస్యలు ఉన్నంతకాలం, ఇప్పుడు నాకు రోగం ఉన్నంతకాలం డాక్టర్ దగ్గర పోతూనే ఉంటా, పోకుండా ఉంటానా?
100% ఉండవు, ఉండవు.
మరి తప్పదది. కాబట్టి ఇప్పుడు ప్రకృతి ఎప్పుడు మారుతూ ఉంటుంది. ఎండాకాలం ఉంటుంది, వానాకాలం ఉంటుంది, చలికాలం ఉంటుంది, అది మారుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది. కాలం ఎవరిని మనం ఆపలేం మనం. కాబట్టి
ప్రజా సమస్యలు ఉన్న రోజులు మళ్ళీ పుడుతూనే ఉంటారు అంటారు.
తప్పదు కదా, అది అనివార్యం. అది మనం ఏమీ దీన్ని, అది ప్రకృతి సిద్ధాంతం, ప్రకృతి రహస్యం అది. మనం ఏమి దీనికి అంబేద్కర్ వచ్చి చెప్పాలి, మార్క్స్ వచ్చి చెప్పాలి, లెనిన్ వచ్చి చెప్పాలి, గాంధీ వచ్చి చెప్పాలి అనేది ఏముండదు ఇక్కడ. సమస్యలు ఉన్నంత కాలం, అణచివేత ఉన్నంత కాలం, దోపిడీ ఉన్నంత కాలం, వివక్ష ఉన్నంత కాలం
అంటే మన నాయకులు ఇటు గెలిచిన తర్వాత ప్రమాణం చేసేటప్పుడు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మేము అన్ని మంచిగానే చూసుకుంటామంటే ప్రతి వర్గానికి న్యాయం చేస్తామని చెప్తున్నారు. అది అంత ఉత్తదేనా మరి?
వాళ్ళు చేస్తే ఇంత అవసరం ఎందుకు, ఈ మీటింగ్లు ఎందుకు?
భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్తున్నారు కదా.
మనం కూడా అదే అంటున్నాం. భారత రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్ ఉంది. భారత రాజ్యాంగంలో ఉన్న 5వ షెడ్యూల్ని అమలు చేయండి, దాని ప్రకారమే మీరు వాళ్ళకి న్యాయం చేయండి అని అడుగుతున్నాం. మేము భారత రాజ్యాంగం ప్రకారం న్యాయ వ్యవస్థ ప్రకారం మేము ఏమంటున్నాం, వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఆయుధాలతోటి ఉన్నప్పుడు నువ్వు అరెస్ట్ చేయి, పోలీస్ స్టేషన్ తీసుకపో, కోర్టులో ప్రొడ్యూస్ చేయి, జైళ్ళలో పెట్టు, విచారణ చెయ్యి, ఎవరు అంటారు. కానీ చంపే అధికారం ఎవరికి లేదు. చంపే అధికారం భారత రాజ్యాంగం ఎవరికి ఇవ్వలేదు. ఇచ్చిందా భారత రాజ్యాంగము?
చెప్పలేదు, ఎవరిని చంపమని చెప్పలేదు.
చంపిదా?
చెప్పలేదు.
మరి ఆ పోలీసు బలగాలకైనా ఎవరైనా ఒకవేళ మీ ప్రాణ నష్టానికి ప్రమాదం ఉంటే కూడా అనేక రకాల ప్రయత్నాలు చేసి పట్టుకోమని చెప్పింది. టియర్ గ్యాస్ వదలమన్నది, అదేంది రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించమన్నది, ఎన్నో రకాల ప్రయత్నాలు చేయమని చెప్పింది. కానీ చంపమని ఎక్కడ కూడా ఎవరికి భారత రాజ్యాంగము ఎవరికి హక్కు ఇయ్యలేదు. ఇచ్చిందా?
ఎలా?
నేను చదువుకున్న భారత రాజ్యాంగం అయితే ఆ విధంగా చెప్పలేదు. మరి అమిత్ షా modi చదువుకున్న రాజ్యాంగం ఏముందో, మరి ఏ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిండో ఇక మా రానున్న రోజుల్లో మనందరం మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రజలు సమస్యలు ఉన్నంత కాలం, పీడన ఉన్నంత కాలం, దోపిడీ ఉన్నంత కాలం, ఆధిపత్యం ఉన్నంత కాలం, వివక్ష ఉన్నంత కాలం రాజ్యాంగం అమలు చేయనంత కాలం ప్రజలు ఏదో రకంగా ఎవరో ఒకరి అండదండలతోటి ఉద్యమాలు చేస్తారనేది మా అభిప్రాయం.